గూడూరు పట్టణంలోని ప్రైవేటు హోటల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాల గుర్రంబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తోందని, దీనివల్ల పేదవారు డాక్టర్ విద్య చదవలేరని, ఉన్నత వర్గాల వారు మాత్రమే డాక్టర్లు అవుతారని తెలిపారు. అనేక ప్రాథమిక పాఠశాలలను మూసివేయడం వల్ల చిన్నతనంలోనే అనేక మంది విద్యకు దూరం అవుతున్నారని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు విద్య అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో శ్రీనివాసులు, భాస్కర్, ఫయాజ్, గౌస్ బాషా, ఇబ్రహీం, ఖలీల్, హరిగౌడ్, గీత తదితరులు పాల్గొన్నారు.
గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, నియోజకవర్గ సమన్వయకర్తలు, జిల్లా స్పోక్స్ పర్సన్స్, మా యొక్క మైనార్టీ నాయకులు అందరి తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు గూడూరు నియోజకవర్గానికి తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ప్రతి ఒక్క ప్రజలకు కూడా కూటమి ప్రభుత్వాలపైన ఉన్నటువంటి వాళ్ళు చేసేటటువంటి అన్యాయ అక్రమాల గురించి, వాళ్ళు వెనుకబడుతున్నటువంటి విధానాన్ని గురించి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో గూడూరు నియోజకవర్గానికి పర్యటించడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అధికారం అంటే ప్రజలకి సేవ చేసేటటువంటి కార్యక్రమంతో ముందుకెళ్ళాలి తప్ప బ్లాక్మెయిల్ వ్యవహారాలతో, దోపిడీతో ముందుకెళ్ళడం కాదు. ఈరోజు దేశంలో తీసుకున్న, రాష్ట్రంలో తీసుకున్నా కూడా నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఆ నిరుద్యోగ సమస్యని మేము వచ్చితే తప్పనిసరిగా ఆ నిరుద్యోగ సమస్యను మేము తరిమి కొడతాము, రెండు లక్షల యాభై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని నేను అడుగుతున్నా, ఇట్లా కేంద్ర పాలిత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ ఇట్లా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశారో సమాధానం చెప్పి తీరాలి. దాని అందరూ దాన్ని మీరందరూ కూడా యువతి యువకులందరూ కూడా ప్రశ్నిస్తున్నారని వారి తరపున మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకటి. రెండో విషయాన్ని తీసుకుని వస్తే వైద్యం. ఈ వైద్యం అనేది ప్రతి మానవుడు కూడా బాగుండాలనేటటువంటి బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మీరు ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టారు? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కడితే అన్ని ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ మెడికల్ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసి వైద్యం యొక్క విద్య వైద్య విద్య ప్రజలకు అందరికీ అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ప్రతి ఒక్కరు కూడా పేదవారు కూడా ఈ యొక్క మెడికల్ విద్యను అభ్యసించాలి, ప్రతి ఒక్కరు కూడా మెడికల్ ఈజీగా అందాలనే ఉద్దేశంతోనే మెడికల్ కాలేజీలని ప్రభుత్వం తీసుకుని వస్తే, మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తెచ్చినటువంటి మెడికల్ కళాశాలల్ని ఈరోజు ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు పీపీపీ అనేటటువంటి విధానాన్ని ఏర్పాటు చేసి, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటటువంటి విధానాన్ని ఏర్పాటు చేసి విద్య ఎవరికి కూడా వైద్య విద్య అనేది అందరికీ ఈజీగా దొరకకూడదనేటువంటి దురుద్దేశంతో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. నేను ఒకటే మాట అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని, మిమ్మల్ని నమ్మి ప్రజలందరూ ఓటేసి గెలిపించారు కదా, మరి ఈ పీపీపీ విధానం వల్ల దాన్ని మీరు ఏం ఒరిగిందని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అంటే పేదవారు ఒక డాక్టర్ చదువుకొని డాక్టర్ అవ్వడం, వైద్యం అందించడం మీకు ఇష్టం లేదా? ఎక్కడైనా ఏ రాష్ట్రాలైనా కేంద్ర పాలిత కేంద్ర కేంద్ర ప్రభుత్వాలతో కొట్లాడి మాకు ఇన్ని మెడికల్ సీట్లు కావాలని చెప్పి కొట్లాడి తీసుకున్నా సరే కానీ మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు మాకు మెడికల్ సీట్లే మాకు వద్దని చెప్పి రిటర్న్ చేసినటువంటి గొప్ప నాయకుడిగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. అంటే పేదవాడు అనేవాడు మెడికల్ విద్యను చదువుకోకూడదా? ఎందుకైతే మీరు మెడికల్ విద్యని దీన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు అంటే కోట్లాది రూపాయల దాంట్లో నుంచి దండుకోవాలని మీ యొక్క దురుద్దేశం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మూడవ మూడవ విషయం చెప్తున్నాను. విద్య విద్య విషయంలో ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలలు అంటే ఒక్కరున్నా కూడా ఆ గ్రామానికి పాఠశాలలు ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మీరు వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఉన్నటువంటి పాఠశాలలన్నీ కూడా తీసివేసి అన్నిటిని ఒక దగ్గర మెచ్చేసి ఎక్కువ మేము వాళ్ళకి సరఫరా కల్పిస్తాము, మంచి విద్యను బోధిస్తామని చెప్పి లాంగ్ లాంగ్ దూర దూరంగా వాళ్ళకి చదువును దగ్గర కాకుండా దూరం చేసి వారిని మీరు మీరు యొక్క దురుద్దేశాన్ని దాన్ని చాటుకున్నారు. దాన్ని కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దీనంతా మిమ్మల్ని ప్రజలు ఈ చూస్తూ ఉన్నారు. రేపు రాబోయేటటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి మధ్య తేడాన్ని గమనించి మిమ్మల్ని తొంగలు తొక్కుతారని మాత్రం తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లోనూ ఎక్కడ ఎక్విప్మెంట్స్ ఉన్నాయా, లేకపోతే నర్సుల కొరత కానీ వైద్య వైద్యుల కొరత ఎంత కొరతగా ఉంది మీకు తెలుస్తుందా? తెలిసినా కూడా మీరు ఎందుకు దాన్ని పట్టించుకోవడం లేదో నేను మీ ఉద్దేశానికి వదిలేస్తున్నాను. ప్రైవేటు హాస్పిటల్లో కొన్ని కోట్ల రూపాయలు దండుకుంటా ఉంటే దాన్ని కూడా మీరు సమర్థిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు అన్నింటిని కూడా తొంగలు దొక్కుతూ ఉన్నారు. దాన్ని ఎందుకు మీరు ఇలా చేస్తున్నారో దాన్ని ఒకసారి చెప్పాలని నేను అడుగుతా ఉన్నాను. నాలుగవదిగా వ్యవసాయం. వ్యవసాయానికి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీలు చేయడం కానీ, గిట్టుబాటు ధరలు కల్పించడం కానీ, లేకపోతే వ్యవసాయానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రభుత్వాలు అండగా నిలిచాయి. మరి ఈ ప్రభుత్వం ఎందుకు గిట్టుబాటు ధర కల్పించలేకుండా పోతుంది? ఎందుకు వ్యవసాయదారుల్ని తుంగలో తొక్కి వాళ్ళని అసలు వ్యవసాయం అంటేనే మనకు వద్దు, మనం ఎక్కడైనా పోయి కూలి చేసుకుని బతుకుదాం అనేటటువంటి, లేదంటే ఎక్కడైనా పోయి పాచి పని చేసుకుని బతుకుదాం అనేటువంటి పరిస్థితులకి రైతులు ఈరోజు దిగజారారంటే అది మీరు చేసినటువంటి పాపం కదా. కనీసం యూరియా టయానికి మీరు ఇచ్చి వారికి ఆదుకున్నారా నేను మిమ్మల్ని అడుగుతాను. ఎక్కడికి వెళ్ళింది యూరియా? ఎక్కడికి వెళ్ళింది? ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి. మీరు యూరియాని కూడా సమయానికి మీరు అందించకుండా వారి యొక్క వారి యొక్క రైతుల యొక్క కడుపులు కొడుతున్నారు. కాబట్టి వాళ్ళని అప్పుల పాలు చేస్తున్నారు. దీన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారని మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీ పథకాలు ఏమయ్యాయో, ఒక పెన్షన్ మాత్రమే కాదు, ఉన్నటువంటి నిరుద్యోగ భృతి పది రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఆ నిరుద్యోగ భృతి ఏమైందో తెలియదు. మహిళలకు అందరూ కూడా పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. మరి నలభై సంవత్సరాలు అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై సంవత్సరాల లోపున్నటువంటి వారందరికీ కూడా మీరు పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. మరి మీరు ఇచ్చినటువంటి హామీ ఏమైందో మాకు తెలియదు. కరెంటు బిల్లు తగ్గిస్తామన్నారు. మీరు స్మార్ట్ మీటర్లు పెట్టేసి బాదురే బాదులు ఇస్తా ఉన్నారు. మాకైతే అర్థం కావడం లేదు. అయితే సరాసరి వస్తువులు, నిత్యావసర వస్తువులు ధరలని ఆకాశాన్ని అంటేలా చేసి మీరు ఎందుకు ప్రజల యొక్క జీవితాలతో ఆడుకుంటున్నారో, కనీసం ఒక పూట భోజనం చేయడానికి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని మీరే ఏం చేయాలో మీరే ఆలోచించండి. దీనంతటి కూడా ఒకరోజు సమాధానం చెప్పే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ గూడూరు పట్టణంలో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కొన్ని కొన్ని విషయాలుగా కొన్ని రోజులుగా నేను ఇక్కడ గ్యాదర్ చేసింది ఏంటంటే, ఉన్నటువంటి మైండ్స్ అన్ని కూడా ఇల్లీగల్ మైండ్స్ కింద ఇది చేసుకొని ఎవరికి వచ్చినట్టుగా కూటమి మొన్నంతా మొన్నటిదాకా వైసీపీ ప్రభుత్వాలు దండుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వాలు వచ్చి విపరీతంగా దండుకుంటా ఉన్నాయి. దాన్ని కూడా మీకు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దానికి కూడా తీర్పు తొందరగా వస్తుందని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ చిలికా శాండ్ విపరీతంగా పోతూ ఉంది, ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. అదేవిధంగా డిస్ట్రిక్ట్ మైన్స్ ఆఫీసర్ బాలాజీ అందరి దగ్గర డబ్బులు తీసుకొని ఎవరికి ఇష్టం వచ్చినట్టు దోచుకోండి, మాకేం అభ్యంతరం లేదు పట్టి పట్టినట్టున్నారు. ఒక పోలీస్ వ్యవస్థ తీసుకున్నా, లేకపోతే మైన్స్ వ్యవస్థ తీసుకున్నా, లేకపోతే ఇంటెలిజెన్స్ తీసుకున్నా, ఏ ఒక్కరు తీసుకున్నా కూడా సరైనటువంటి రీతిలో పనిచేయడం లేదు. మీరందరూ కూడా దీనిపైన మేమందరం దీనిపైన పోరాటం చేసిన రోజు దగ్గర పడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ గూడూరు పట్టణంలో చూస్తూ ఉంటే ఎక్కడ పడితే రోడ్లు గుంటలు పడతావా? ఎంపీటీసీలు ఉన్నారా, జెడ్పీటీసీలు ఉన్నారా, లేకపోతే ఎమ్మెల్యే ఉన్నాడా లేదో నాకు తెలియడం లేదు. కాకపోతే ఒకటి మాత్రం ఈ యొక్క గూడూరు పట్టణంలో వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అందరికీ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశం మాత్రం మాకు అర్థమవుతా ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఎవరికి భయపడే పార్టీ కాదు. ఇది జాతీయంగా నూట డెబ్బై చరిత్ర సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాబోయేది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈ గూడూరు పట్టణంలో కూడా రాబోయేటటువంటి ఎమ్మెల్యేగా కూడా గెలిపించబోయేది ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీనే. రాష్ట్రంలో నుండి దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ రాబోతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరైతే తప్పుడు అడుగులు వేశారో, ఎవరైతే మైండ్స్లో కొన్ని వందల కోట్లు సంపాదించారో, ఎవరెవరైతే ప్రజలను మోసం చేసి ప్రజల ధనాన్ని వృధా చేశారో ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరియు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చేస్తున్నా, మీరు డబ్బులు వసూలు చేసుకున్న ఆ రోజు పెద్ద పెద్ద బిల్డింగ్లు అపార్ట్మెంట్లు కట్టారు కదా ప్రజలకని, మరి మీరు తీసుకున్నటువంటి డబ్బులకి ఈరోజు అపార్ట్మెంట్లు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు సరే దాన్ని ఇవ్వకుండా మోసం చేశాడు. ఈరోజు మీరు వచ్చిన తర్వాత కూడా కొన్ని లక్షల ఇల్లులని అట్టే మగ్గిపోతూ ఉంటే, శిథిలావస్థలో పడిపోతూ ఉంటే మీరు దాన్ని క్లియర్ చేసి ఎందుకు ప్రజలకు ఇవ్వడం లేదో సమాధానం చెప్పి తీరాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అతి త్వరలో ఇక మీదట ప్రభుత్వ ఆస్త ప్రభుత్వ అది అధికారులు కావచ్చు, డిపార్ట్మెంట్స్ కావచ్చు, అదేవిధంగా ఎవరెవరైతే మోసం చేస్తున్నటువంటి ఇల్లీగల్ బిజినెస్ చేసేటువంటి ఎవరికైనా కూడా సరే మేము వదిలిపెట్టకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక మీదట వారికి చుక్కలు చూపిస్తామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ముగించుకుంటున్నాను. Thank you.